మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
కింగ్ నాగార్జున నాగచైతన్యతో కలిసి కృతి శెట్టి చేసిన ప్రయోగం బంగారాజు. ఈ మూవీ ఓటీటీలో రిలీజ్ అంటూ ప్రచారం పెరిగింది. అవన్నీ గాలి వార్తలే అంటూ ఫిల్మ్ టీం తేల్చేసింది. రాధేశ్యామ్ టీం కూడా ఒమిక్రాన్ ఉధృతికి తలొగ్గాల్సి వచ్చింది. ఈ మూవీ విడుదల తేదీ వాయిదా కన్ఫర్మ్ చేశారు. డిస్ట్రిబ్యూటర్లకు అందిన సమాచారం మేరకు ఈ సినిమా మార్చి 18కి వాయిదా పడిందట. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో సందీప్ రెడ్డి వంగ ప్లాన్ చేసిన మూవీ స్పిరిట్. 8 భాషల్లో ఒకేసారి తెరకెక్కబోతున్న ఈ సినిమాలో ప్రభాస్ పోలీస్ పాత్రలో కనిపించబోతున్నాడట. 2024 సంక్రాంతికి ఈ సినిమాను ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. బాలీవుడ్ హీరోయిన్ ఆలియా భట్ చేసిన మూవీ గంగూబాయ్ కూడా ఫిబ్రవరి 18 నుంచి తప్పుకుంటోంది. ఏప్రిల్ 14కి గంగూబాయిని వాయిదా వేసినట్లు ప్రచారం జరుగుతోంది. అలా చూస్తే ఒకే నెలలో RRR, Gangubai రావటం కన్ఫర్మ్ అంటున్నారు. RRR movie వాయిదా పడటం వల్ల ప్రమోషన్ రూపంలో అయిన ఖర్చు 20 కోట్లని ప్రచారం జరిగింది. అయితే నిజానికి ప్రమోషన్ ఖర్చు 25 కోట్లట. ఇక వాయిదా పడింది కాబట్టి మళ్లీ విడుదల టైంలో ప్రచారానికి మరో 25 కోట్లు తప్పేలా లేదట. తమిళ్ హిట్ అయిన మన్నాడు మూవీ తెలుగులో రీమేక్ కాబోతోంది. సింబు ప్లేస్ లో రానా కనిపించబోతున్నాడట. ఈ సినిమా రీమేక్ రైట్స్ సురేష్ బాబు సొంతం చేసుకున్నాడని తెలుస్తోంది.